యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో రేవతి నక్షత్రం వారు విశేషంగా ధనాన్ని ఎలా పొందగలుగుతారో తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి ఇది దేవగణానికి చెందినటువంటి నక్షత్రం. జంతువు ఏనుగు. ఈ నక్షత్రాన్ని ఆరాధించటం వలన శారీరక పుష్టి, పాడి పంటలకు తుష్టి ఏర్పడుతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు ప్రత్యేక ఆకర్షణతో ఎంతమందిలో ఉన్నా గుర్తింపు కలిగి ఉంటారు. వీరు దృఢచిత్తులై ఉంటారు. ఇతరులపై అజమాయిషీ చేయగలరు. వీరికి మూఢనమ్మకాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. దైవ సంబంధ కార్యక్రమాలు శాస్త్రబద్ధంగా నిర్వహిస్తారు. సాహిత్యం, లలిత కళలు, గణితం మున్నగు శాఖల్లో రాణించగలరు. టెలికమ్యూనికేషన్ రంగంలో కూడా రాణిస్తారు. వీరు ఆరుద్ర నక్షత్రంలో పుట్టిన వారితో వివాహం చేసుకొనుట మంచిది కాదు. వీరికి జీవితకాలమందు పాదాలకు, చెవులకు సంబంధించినటువంటి రుగ్మతలు కలిగే అవకాశం ఉంది. వీరు రహస్యాలను ఎక్కువగా దాచిపెట్టలేరు. ఇతరుల్ని అంత వేగంగా నమ్మరు. నమ్మకం కుదిరితే ఎవరిని చెప్పినా విడిచిపెట్టరు. ఎవరిని చెప్పినా వినక తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఎటువంటి దుష్ఫలితాలనైనా సరే అనుభవించగలరు. కొద్దిపాటి వైఫల్యాలను కూడా వీరు సహించలేరు. అన్ని నక్షత్రాల కన్నా ఈ నక్షత్రంలో పుట్టిన వారు దైవభీతి ఎక్కువగా కలిగి ఉంటారు. తద్వారా దైవ సహాయం కూడా వీరికి లభిస్తుంది. వీరి ప్రతిభను సమాజం వేగంగా గుర్తిస్తుంది. అనేక రంగాల్లో రాణించే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి జన్మస్థలానికి దూరంగా, ముఖ్యంగా పరదేశాల్లో నివసించే అవకాశం ఎక్కువ. 26 నుంచి 42 సంవత్సరాల మధ్యనే వీరి ప్రధానమైనటువంటి జీవన పోరాటం ఉంటుంది. భార్యలకైతే భర్త సర్దుకుపోయే తత్వాన్ని కలవాడై ఉంటాడు. బంధువుల వల్ల, స్నేహితుల వల్ల అనుకున్నంత సహాయ సహకారాలు ఉండవు. రేవతీ నక్షత్రం వారు పాటించాల్సినటువంటి కొన్ని సాధారణ పరిహారాలు ఏవంటే, చక్కెర పొంగలి ప్రసాదాన్ని లేదా కట్టె పొంగలి అయినా సరే తప్పక స్వీకరించండి. విష్ణు ఆలయాలలో సాధారణంగా శనివారం నాడిది లభిస్తుంది. రావి చెట్టుకు తరచుగా ప్రదక్షిణలు చేస్తూ ఉండాలి. వాయువ్యంలో ఒక మూల తవ్వి అందులో బియ్యము, కందిపప్పు చెరొక 100 గ్రాములు పాతిపెట్టండి. సువాసన గల పుష్పాలను, సుగంధ ద్రవ్యాలను ఒక బుట్టతో సహా శివాలయంలో దానం ఇవ్వాలి. దీపావళికి ముందు వచ్చే ధనత్రయోదశి నాడు కుబేర అష్టోత్తరమును 3 సార్లు పారాయణ చేయాలి. శనగలను ఆలయంలో దానం చేయడం ఒక రెమెడీ. పురోహితులు, వేద పండితులు ఎక్కడ కనిపించినా వారికి నమస్కరించి తప్పనిసరిగా ఆశీస్సులు తీసుకోండి. వృద్ధులు మొదలైన వారిని గౌరవించండి. చిన్న ఇత్తడి ప్రమిదల్లో 5 సంఖ్యలో దీపాలను వెలిగించి ఒక సద్బ్రాహ్మణునికి దీపదానం చేయండి. మీ శక్తిని బట్టి గోవులకు ఎండుగడ్డిని గ్రాసంగా సమర్పించండి. వారానికి ఒకరోజు ఆవులకు అరటిపళ్లను తినిపించండి. బుధునకు అధిష్టాన దేవత గణపతి. ఈ దేవుణ్ణి సింధూరం, గరికలతో ఆరాధించి లడ్డూ నైవేద్యంగా పెట్టడం వలన కొన్ని బాధలకు నివారణను పొందవచ్చు. ప్రతి నెల అమావాస్య నాడు ఉపవాసం ఉండటం వలన కూడా బుధగ్రహ అనుగ్రహాన్ని పొందవచ్చు.
మూలికాధారణ. ఉత్తరేణి వేరును బుధవారం నాడు బుధహోరాలో కానీ రేవతి నక్షత్ర దినాల్లో కానీ తీసుకువచ్చి పచ్చరంగు దారంతో కట్టి బుధగ్రహ ఆరాధన చేసి దాన్ని ధరించడం వలన నివారణ కలుగుతుంది.